తను పేపర్లలో హెడ్డింగ్ రావాలి, టీవీల్లో నాది బ్రేకింగ్ రావాలి, రోజు నా ముఖం జనం చూడాలి అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహాసేన రాజేష్ పరిస్థితి లాగానే అయింది ఇది కూడా.
హ్మ్.
ఇంకా రాజేష్ది అయితే శాంతం ఏమైపోయింది.
అదేలెండి. హ్మ్.
ఇప్పుడు మనలాంటోళ్ళు ఎందుకు కావాలి?
హ్మ్.
వాళ్ళకి పాజిటివో నెగిటివో ప్రచారానికి కావాలి, అంతేగాని మనకే పదవులు ఏమైనా ఇస్తాడు ఎవడన్నా?
హ్మ్. అవును. ఎవరిస్తారు? ఎందుకిస్తారు?
ఇవ్వడు కదా.
హ్మ్.
అట్లాగే మాట అనేది వాడుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాడుకుంది, ఏంటది? jagan మీద ద్వేషంతో.
హ్మ్.
ఇప్పుడు అదే తెలుగుదేశం ఇతను పెట్టుకునేటప్పుడు మీరు చూడండి, రేపు తెలుగుదేశంలో చేరాడు అనుకోండి, ఎక్కువ రోజులు ఇట్లా మాట్లాడలేడు అతను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాట్లాడినటువంటి బోలాగా మాట్లాడలేడు,
అంటే కొంచెం ఒక రకంగా ఫ్రీడమ్ కోల్పోతారేమో. అంటే ఇప్పుడు ఫ్రీ బర్డ్ ఆయన.
అంతే కదా. అది అంటే వైసీపీని తిట్టడానికి వరకు నో ప్రాబ్లం, ఎప్పుడైనా ఫ్రీడమ్.
ఏ పార్టీలో లేరు కాబట్టి ఏదైనా మాట్లాడొచ్చు. ఆ! అంతే. అవును. అవును.
సొంత పార్టీ గురించి ఇట్లా మాట్లాడగలడా?
అది. హ్మ్.
ఇప్పుడు వైసీపీలో ఉండి వైసీపీని గురించి మాట్లాడాడు, రేపు తెలుగుదేశం మీద అటు మాట్లాడతాడా?
హ్మ్. అవును. హ్మ్.
ఛాలెంజ్ చేస్తాను, తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడమనండి అతన్ని, వలన అవుతుందేమో.
హ్మ్. హ్మ్.
ఆ పార్టీలోనే ఉంటాడు కదా, అందులో లోపాలు ఉండవా? రేపు పొద్దున మాట్లాడగలడా?
ఎందుకుండా? హ్మ్.
ఉండదు కదా.
హ్మ్.
మరి అంటే యువతలు ద్రోహం చేసినట్టే కదా నువ్వు.
హ్మ్.
వీళ్ళ దగ్గర ఒక న్యాయం, వాళ్ళ దగ్గర ఒక న్యాయం అంటే.
హ్మ్.
రెండవది మెయిన్ అతను ఎందుకు విభేదించాడు? ఫస్ట్ ఈయన జాయిన్ అయిన ఇదే ఈయన గెలిచిన తర్వాత వెంటనే గోకరాజు గంగరాజు వాళ్ళ అబ్బాయిని చేర్చుకున్నాడు.
హ్మ్.
అతనికి నెక్స్ట్ ట్రిప్ ఇచ్చేసి నన్ను